ప్రజలు రాబిన్ హుడ్ పాయిసా అని పిలిచేవాళ్ళు. 1980 నాటికి ప్రపంచంలోని 80% కొకైన్ సప్లై చేశాడు. ఒక్క వారానికి $420 మిలియన్ సంపాదించేవాడు. కొలంబియా దేశానికి ఉన్న అప్పు $10 బిలియన్ తీర్చేస్తా అన్నాడు. ప్లాటా ఓప్లోమో అనే విధానాన్ని, అంటే లంచం ఇవ్వటం లేదా చంపడాన్ని ఫాలో అయ్యాడు. అతనే పాబ్లో ఎస్కోబార్. 1947 డిసెంబర్ 1న కొలంబియాలో పుట్టాడు. తండ్రి రైతు, తల్లి టీచర్. స్కూల్ చదివే టైంలో రేడియోలు స్మగ్లింగ్ చేయటం, సమాధుల మీద రాతి ఫలకాలను అమ్మేవాడు. మెడెలిన్ కార్టెల్ అనే నెట్వర్క్ తో అమెరికాకు ఎక్కువగా కొకైన్ సప్లై చేశాడు. 7,000 ఎకరాల ఇతని ఎస్టేట్ లో జూ పార్కు, ఏనుగులు, హిప్పోలు, ఎయిర్పోర్ట్, సరస్సులు ఉండేవి. పేదవారి కోసం ఇల్లులు, స్కూల్స్, గ్రౌండ్స్, హాస్పిటల్స్ కట్టించాడు. 1982లో కాంగ్రెస్ సభ్యుడిగా ఎన్నికయ్యాడు. రొడ్రిగో లారా బొనిల్లా అనే మంత్రి ఎస్కోబార్ నేరాలను బయటపెట్టాడని అతన్ని చంపించి రాజకీయం నుండి బయటకొచ్చాడు. 1991లో ఎక్స్ట్రడిషన్ రూల్ తో లొంగిపోయి తనకు నచ్చినట్టు జైల్లో క్లబ్, ఫుట్బాల్, బారు ఫెసిలిటీస్ ఉండేలా చేసుకున్నాడు. అక్కడే ఇద్దరిని చంపి జైలు మార్చాలని చూస్తే పారిపోయాడు. 1993 డిసెంబర్ 2న మెడెలిన్ నగరంలోని ఒక బిల్డింగ్ మీద ఉన్నప్పుడు పోలీసులు కాలిస్తే మరణించాడు.